అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
తమిళనాడులో రాజకీయాలు రసవత్తరంగా మారనున్నాయి. ఇటీవలే రాజకీయ పార్టీ ప్రారంభించిన నటుడు vijay ఇప్పుడు పొత్తులపై కీలక నిర్ణయం తీసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో పార్టీ భారీ సీట్లు గెలిచేలా వ్యూహం సిద్ధం చేశారు. ఏఐడిఎంకేతో కలిసి నడవాలని vijay భావిస్తున్నారు. ఇంతకు vijay ఎన్నికల వ్యూహం ఏంటి? ఇది ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తుంది?
తమిళనాడు రాజకీయాల్లో కొత్త పార్టీ స్థాపించి రాణించడం అంత ఆషామాషీ విషయమేమీ కాదు. ఈ విషయాన్ని నటుడు vijay త్వరగానే గ్రహించినట్టున్నాడు. అందుకే ఇప్పుడు పొత్తుల కోసం కొత్త దారులు వెతుకుతున్నాడట. నటుడు vijay ఇటీవల తమిళగ వెట్రి కళగం అనే పార్టీని స్థాపించాడు. పార్టీని ప్రకటించిన అనంతరం ఏర్పాటు చేసిన తొలి బహిరంగ సభకు లక్షలాది మంది అభిమానులు తరలివచ్చారు. తమిళ రాజకీయాల్లో vijay అడుగుపెట్టడం ఇప్పుడు అక్కడ లోకల్ పార్టీలను కలవరపెడుతోంది. విజయ్కొస్తున్న ఆదరణ చూసి అధికార dmk కూడా కాస్త ఆందోళనగానే ఉందట. అయితే vijay పార్టీకి ఇంకా సంస్థాగత నిర్మాణం జరగలేదు. మరో రెండేళ్లలో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో vijay తన పార్టీని ఏదైనా కూటమిలో చేర్చాలని ప్రయత్నిస్తున్నారట. ఇప్పటికే క్షేత్రస్థాయిలో బలంగా ఉన్న పార్టీతో జతకట్టడం వల్ల భారీగా సీట్లు గెలవచ్చని అంచనా వేస్తున్నారట. జయలలిత మరణం తర్వాత అన్నాడీఎంకే భారీగా పతనమైంది. శశికళ, దినకరన్, పన్నీరు సెల్వంలు పార్టీని వీడిపోయిన తర్వాత పళనిస్వామి మొత్తం బాధ్యతను భుజానికెత్తుకున్నారు. కానీ పార్టీకి గత వైభవాన్ని తీసుకుని రావడంలో పళనిస్వామి విఫలమయ్యారని చెప్పవచ్చు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన అన్నాడీఎంకే పార్టీ మొన్నటి లోక్సభ ఎన్నికల్లో అత్యంత ఘోరంగా ఓడిపోయింది. ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవలేకపోవడంతో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు నైరాశ్యంలో మునిగిపోయారు. ఏఐఏడీఎంకే పార్టీ ఎన్నికల్లో ఓడిపోయినా క్షేత్రస్థాయిలో మాత్రం ఇంకా బలంగానే ఉంది. ఆ పార్టీకి పటిష్టమైన నిర్మాణం, కార్యకర్తల అండా ఉంది. అందుకే ఇప్పుడు ఆ పార్టీని తన రాజకీయ ఎదుగుదలకు వాడుకోవాలని vijay భావిస్తున్నారట. ఏఐడీఎంకేతో పొత్తు పెట్టుకోవడం వల్ల రెండు పార్టీలకు లాభసాటిగా ఉంటుందని vijay అంచనా వేస్తున్నారట. విజయ్కు చెందిన తమిళగ వెట్రి కళగం పార్టీని ప్రజల్లోకి ఎంత తీసుకువెళ్లినా క్షేత్రస్థాయిలో కార్యకర్తల అండ అవసరం. ముఖ్యంగా ఎన్నికల సమయంలో బూత్ లెవెల్ కార్యకర్తలే కీలక పాత్ర పోషిస్తారు. అయితే రెండేళ్లలోనే బలమైన సంస్థాగత నిర్మాణం చేయడం కష్టమైన పని. అందుకే అన్నాడీఎంకేతో పొత్తుకు vijay ఆసక్తి చూపిస్తున్నట్లు తెలిసింది. ఇటీవల పార్టీ బహిరంగ సభలో కూడా అధికార డీఎంకేపై విరుచుకుపడిన vijay అన్నాడీఎంకేపై మాత్రం విమర్శలు చేయలేదు.
జయలలితకు చెందిన అన్నాడీఎంకేపై విమర్శలు చేస్తే అది తనకు మైనస్ కావచ్చని భావించారట. పైగా భవిష్యత్తులో ఆ పార్టీతో కలిసి నడిచే అవకాశం ఉండడంతోనే విమర్శలకు దూరంగా ఉన్నట్లు చర్చ జరిగింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటును తనకు అనుకూలంగా మలుచుకోవాలంటే అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకోవడమే మంచిదని కొందరు సీనియర్లు సూచించారట. ఏపీలో జనసేన ఏ విధంగా అయితే టీడీపీతో పొత్తు పెట్టుకుని విజయం సాధించిందో, ఇప్పుడు vijay పార్టీ కూడా అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకుని లాభపడాలని భావిస్తోందట. ప్రస్తుతం దేశంలో కొనసాగుతున్న రాజకీయాలను పరిశీలిస్తే ఏ పార్టీ కూడా ఒంటరిగా గెలిచే అవకాశాలుండడం లేదు. ముఖ్యంగా పెద్ద రాష్ట్రాల్లో జాతీయ పార్టీలు కూడా ఏదో ఒక పార్టీతో పొత్తులో ఉంటున్నాయి. తమిళనాడులో కూడా dmk తో కాంగ్రెస్ పొత్తులో ఉంది. ఆ రెండు పార్టీలను ఎదుర్కోవాలంటే అన్నాడీఎంకేతో పొత్తు ఉండాల్సిందేనని అంచనా వేస్తున్నారట. అన్నాడీఎంకే కూడా తొలినాళ్లలో కాంగ్రెస్ పార్టీతో కలిసి నడిచింది. అప్పట్లో సెవెంటీ ఈస్ట్ థర్టీ నిష్పత్తిలో సీట్లు పంచుకున్నారు. ఇప్పుడు vijay పార్టీ కూడా అలాగే పొత్తు పెట్టుకోవాలని భావిస్తోందట. అయితే తమకు ఎనభై సీట్లు కావాలని vijay కోరుతున్నట్లు సమాచారం. అన్నాడీఎంకేతో పొత్తులో ఉంటే తప్పకుండా dmk ను ఎదుర్కోవచ్చని vijay భావిస్తున్నారు. ఒకవేళ మెజారిటీ సీట్లు సాధించి గెలిస్తే మాత్రం ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకుంటారని పార్టీలో చర్చ జరుగుతోంది. పళనిస్వామికి సీఎం పదవిచ్చి vijay మాత్రం డిప్యూటీ సీఎం కుర్చీలో కూర్చుంటారని తమిళ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. అయితే vijay కేవలం డిప్యూటీ సీఎం పదవి కోసం పార్టీ పెడతారా? అలాంటప్పుడు ఇక సభలు నిర్వహించినా తానే తమిళ రాజకీయాలకు పెద్ద దిక్కు అనేలా చెప్పుకోవడం దేనికనే అనుమానాలు కూడా నెలకొన్నాయి. అయితే ఒకేసారి పార్టీ ఎదగడం కష్టం కాబట్టే ముందుగా అన్నాడీఎంకేతో కలిసి నడవాలని నిర్ణయించారని, ఒకసారి అధికారంలోకొచ్చాక పార్టీ సంస్థాగత నిర్మాణంపై పూర్తి స్థాయిలో దృష్టి పెడతారనే చర్చ కూడా జరుగుతోంది. ఒకసారి పార్టీ క్షేత్రస్థాయిలో బలపడితే ఆ తర్వాత ఎన్నికల్లో మరిన్ని ఎక్కువ సీట్లలో పోటీ చేసి అప్పుడు సీఎం కుర్చీని అడిగే అవకాశం ఉన్నట్లు తెలిసింది. మొత్తానికి నటుడు vijay అప్పుడే ఎన్నికల రాజకీయం స్టార్ట్ చేశారని, త్వరలోనే ఈ పొత్తులకు సంబంధించి ఒక అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.